Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, జంట అరటి పళ్లను దేవుడికి నైవేద్యంగా పెట్టకుడదా, జంట అరటి పళ్లను మనం తినకూడదా అనే విషయం గురించి తెలుసుకుందాం. మనం సహజంగా అరటిపళ్ళు కొనడానికి వెళ్ళినప్పుడు అరటిపళ్ల వ్యాపారి అరటి గెలలో నుంచి అరటి హస్తాలను కోస్తున్నప్పుడు మన కళ్ళు ఆ హస్తం మీద నిలుస్తాయి. ఆ హస్తంలో ఒకదానితో మరొకటి అతుక్కుపోయి ఉన్న కవల అరటిపళ్లుగాని ఉన్నాయా అని చూస్తాం. ఒకవేళ ఉంటే ఆ కవల అరటిపండ్లు వద్దని చెప్పి తీసేస్తాం. దానికి కారణం, కవల అరటిపళ్ళు పిల్లలు తినకూడదు, పెద్దలు తింటే కవల పిల్లలు పుడతారు. కవల అరటిపళ్లను దేవుడికి నైవేద్యంగా పెట్టకూడదు. ఇలాంటి నమ్మకాలు మనకి ఉంటాయి. అందుకే కవల అరటిపళ్లను తీసుకోవడానికి ఇష్టపడం. అయితే చాలాసార్లు మనం కొన్న అరటిపళ్లలో మనకి తెలియకుండానే కవల అరటిపళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. వాటిని పిల్లలకి పెట్టకుండా దేవుడికి నైవేద్యంగా సమర్పించకుండా పెద్దవాళ్లే తింటూ ఉంటారు. ఇంతకీ కవల అరటిపళ్లను దేవుడికి నైవేద్యంగా పెట్టకుడదా అంటే పండితులు ఈ విధంగా సమాధానమిస్తున్నారు. అరటి చెట్టు అంటే మరెవరో కాదు, సాక్షాత్తు దేవనర్తకి రంభ అవతారమే. శ్రీ మహావిష్ణువు దగ్గర రంభ అందగత్తెనని అహంకారపూర్వితంగా వ్యవహరించడం వలన ఆమెను భూలోకంలో అరటి చెట్టుగా జన్మించమని మహావిష్ణువు శాపమిచ్చాడట. అయితే ఆమె తన తప్పును తెలుసుకొని ప్రాధేయపడడంతో దేవుడికి నైవేద్యంగా ఉండే అర్హతను ఆయన ఆమెకు కల్పించారు. అంత పవిత్రమైన అరటిపండ్లో మనం దోషాలను ఎంచాల్సిన అవసరం లేదు. కవల అరటిపళ్లను నిరభ్యంతరంగా దేవుడికి సమర్పించవచ్చు, మనం కూడా తినవచ్చు. అయితే తాంబూలంలో మాత్రం జంట అరటిపళ్లను పెట్టకూడదు. ఎందుకు అని అంటే కవల అరటిపళ్లలో రెండు పళ్ళు ఉన్నప్పటికీ అది ఒక్క పండు కిందకే లెక్కలోనికి వస్తుంది. మరి తాంబూలంలో ఒక్క అరటిపండు పెట్టకూడదు కదా. అలాగని రెండు కవల అరటిపళ్లను తాంబూలంలో పెట్టామంటే చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది. అందువల్ల తాంబూలంలో మాత్రం కవల అరటిపళ్లను మినహాయించడం చాలా మంచిది. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.